కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే నందమూరి బాలయ్య ఇంటికి చేరుకున్నారట ఎన్టీఆర్ తల్లిగారు శాలిని. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నందమూరి బాలయ్య ఇంటి పని మనుషులైనా సరే సొంత మనుషుల్లా చూస్తారట. ఈ తరుణంలోనే 20 సంవత్సరాలుగా ఎంతో నమ్మకంగా పనిచేసే పని మనిషి అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలిసి నందమూరి కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. అంతేకాకుండా ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలంటూ కూడా మరి ప్రతి ఒక్కరూ ఆరాటపడుతున్నారట. ఈ తరుణంలోనే మరి నందమూరి కుటుంబంలో బాలయ్య ఇంటికి చేరుకుంటూ ఒక్కొక్కరిగా ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ తల్లి గారు శాలిని గారు ఎంత మరి ఉన్నతమైన హృదయమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి కుటుంబానికి భరోసా ఇస్తే మరి ఇంకా మనకి మంచి జరుగుతుంది అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నందమూరి బాలయ్య పని మనిషి దగ్గరికి చేరుకున్నారట. అంతేకాకుండా ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ మేమున్నాం అంటూ కూడా చెప్పుకొస్తున్నారట. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మరి ఇంత ఉన్నతమైన నిర్ణయం తీసుకున్న నందమూరి బాలయ్యను సైతం ప్రతి ఒక్కరూ మరి సోషల్ మీడియా వేదిక ద్వారా ఎంతో అప్రిషియేట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇంత ఉన్నతమైన హృదయం మన బాలయ్యది అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం మరి ఎంతో వైరల్గా మారుతుంది. అంతేకాకుండా బాలయ్య ఎంత బిజీగా ఉన్నా సరే పక్కన పెట్టి ఆ కుటుంబానికి ప్రతి ఒక్క వ్యవహారంలో తానే ముందు నిలుస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.